అక్రమాస్తుల కేసులో ఏపీ సీఎం జగన్ బెయిల్ రద్దు చేయాలంటూ ఎంపీ రఘురామకృష్ణరాజు దాఖలు చేసిన పిటిషన్పై, అలాగే కేసు విచారణను తెలంగాణ నుంచి మరో రాష్ట్రానికి బదిలీ చేయాలని కోరుతూ సుప్రీంకోర్టులో ఈ రోజు వేసిన రెండు పిటిషన్లపై జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తా ధర్మాసనం విచారించింది. విచారణ ఆలస్యం కావడానికి గల కారణాలను వివరిస్తూ 4 వారాల్లో అఫిడవిట్ దాఖలు చేయాలని ఆదేశించింది. విచారణ వెంటనే పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేసింది. డిశ్చార్జ్ పిటిషన్ల కారణంగా విచారణ ఆలస్యమవుతోందని సిబిఐ తరపున అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు కోర్టుకు తెలిపారు. సీఎం అని కారణంతో విచారణలో జాప్యం జరగకూడదని జస్టిస్ సంజీవ్ ఖన్నా వ్యాఖ్యానించారు. తదుపరి విచారణను ఆగస్టు 5 నుంచి ప్రారంభమయ్యే వారానికి వాయిదా వేశారు. అక్రమాస్తుల కేసులో ఏపీ సీఎం జగన్ బెయిల్ రద్దు చేయాలంటూ ఎంపీ రఘురామకృష్ణరాజు దాఖలు చేసిన పిటిషన్పై, అలాగే కేసు విచారణను తెలంగాణ నుంచి మరో రాష్ట్రానికి బదిలీ చేయాలని కోరుతూ సుప్రీంకోర్టులో ఈ రోజు వేసిన రెండు పిటిషన్లపై జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తా ధర్మాసనం విచారించింది. విచారణ ఆలస్యం కావడానికి గల కారణాలను వివరిస్తూ 4 వారాల్లో అఫిడవిట్ దాఖలు చేయాలని ఆదేశించింది. విచారణ వెంటనే పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేసింది. డిశ్చార్జ్ పిటిషన్ల కారణంగా విచారణ ఆలస్యమవుతోందని సిబిఐ తరపున అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు కోర్టుకు తెలిపారు. సీఎం అని కారణంతో విచారణలో జాప్యం జరగకూడదని జస్టిస్ సంజీవ్ ఖన్నా వ్యాఖ్యానించారు. తదుపరి విచారణను ఆగస్టు 5 నుంచి ప్రారంభమయ్యే వారానికి వాయిదా వేశారు.